ఇలాంటివి చేసినప్పుడు ఖచ్చితంగా ముక్కుకి క్లాత్ కట్టుకోవాలి, లేదంటే మన స్మెల్ లాస్ అయ్యే ఛాన్సులు కూడా ఉంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి.
నేను చెప్పేది easyway easyway అంటే నలుగురికి పడింది.
హలో, ఫస్ట్లో చేశాను. హాలిడేస్ వస్తే మా అమ్మాయి చేసే పని సినిమాలు చూస్తుంది, ఇల్లంతా క్లీన్ కూడా చేస్తుంది, రూమ్ అంతా మొత్తం అన్నీ సర్దేస్తుంది అన్నమాట. OCD candidate. ఇన్నాళ్ళు ఎగ్జామ్స్ వల్ల కొంచెం లైట్ తీసుకుంది, ఇప్పుడు మొత్తం డీక్లటర్ చేసేస్తుంది. సర్లే, చేతులు కడుక్కుని ఇవి తిను. అదేంటి నా నైటీ ఇక్కడ ఉందా? అది ఏమిటో.
ఇది డాడీ బీరువాలో పెట్టేస్తావా? 2025 ఇప్పుడు నా దగ్గరికి ఎందుకు వచ్చిందో తెలీదా?
డైరీసా?
కొత్తది అది ఇయర్.
సరే అక్కడే ఉంచు, ప్లేస్ లేదు. బీరువా కూడా సర్దాలి, రేపో ఎల్లుండో సర్దుతాను.
నేను పెట్టేస్తాను.
మా అమ్మాయి ఆ క్లీనింగ్ చేస్తే నేను చిమ్నీ క్లీనింగు, స్టవ్ క్లీనింగు చేసుకోవాలన్నమాట. సరే, ఫస్ట్ స్ట్రాంగ్గా ఒక టీ పెట్టేసుకున్నా. క్లీనింగ్ వర్క్స్ చాలానే ఉన్నాయి. ఫస్ట్ టీ తాగేశాక పనుల్లో పడిపోతా. హలో అండి, నేను Shravani. Welcome back to our channel our life our wish. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇవాళ అయితే మీతో ఒక మంచి యూజ్ఫుల్ హెల్ప్ఫుల్ అయ్యే ప్రోడక్ట్ని అయితే షేర్ చేస్తానండి. ఎంత బాగా యూజ్ అయిందంటే చిమ్నీ క్లీనింగ్కి అసలు నేనే షాక్ అనమాట. సో చాలామందికి హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా చూడండి. ఆ చిమ్నీ క్లీన్ చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నాను. ఏంటో డేస్ అలా గడిచిపోతూ పోస్ట్ పోన్ అవుతూ ఫైనల్గా ఈ రోజుకి వచ్చింది. సో చిమ్నీని ఎంత ఈజీగా క్లీన్ చేసుకోవచ్చో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. చూసారు కదా, మా పాప అయితే ఎగ్జామ్స్ అయిపోయాయి. ఇంకా తనకైతే డీక్లటర్ చేయడం అంటే చాలా ఇష్టం అనమాట. రూమ్ని ఎప్పుడు నీట్గా ఉంచుకుంటుంది. సో ఇంకా తనైతే ఆ పనిలో పడిపోయింది ఎగ్జామ్ అయిన నెక్స్ట్ డే నుంచి. ఇంకా తను అది స్టార్ట్ చేసింది. తన వర్క్లో తను బిజీగా ఉంది, నా క్లీనింగ్ వర్క్స్లో నేను బిజీగా ఉన్నాను.
ఇంక ఇక్కడ ఇవైతే ఇంటికి అంటే డోర్‌కి పక్కనే ఉంటాయి కదా గుమ్మానికి, చాలా దుమ్ము పట్టేస్తూ ఉంటాయి. రెగ్యులర్‌గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి. సో అవైతే క్లీన్ చేసుకుంటూ ఉన్నాను. అందులో చూసారా టీ కెటెల్ అనమాట అది. దాన్ని మన మనీ ప్లాంట్ పెట్టేసి ఒక ప్లాంట్ హోల్డర్‌గా చేసేసాను. అంత ఫార్మల్‌గా దానిలో అవన్నీ ఎప్పుడు తాగాలే అని చెప్పి చాలా ఇయర్స్ నుంచి అది అలాగే కంటిన్యూ అవుతూ ఉంది ప్లాంట్ హోల్డర్ లాగా. సో ఇంకా అది యాక్చువల్‌గా పాట్ అనమాట, అది మొక్కల కోసం కొన్నది సెరామిక్ పాటు. ఫస్ట్లో మొక్క పెట్టాను కానీ ఎందుకో దానిలో మొక్కలు సస్టైన్ అవ్వట్లేదనమాట. దాన్ని ఇంకా ఒక డెకార్ కింద మార్చేసాను. ఆ పాట్లో రాధాకృష్ణులది పెట్టి అలా ఒక చిన్నగా పాజిటివ్ కార్నర్ లాగా అలా సెట్ చేశాను అనమాట. ఇంకా పక్కన ఇదిగోండి బుద్ధాది ఉంటుంది కదా, జెన్ కార్నర్ లాగా లుక్ వైజ్ మ్యాచ్ అవుతుంది, బాగుంటుంది రెండు అని చెప్పి. సో దేవుడి కింద తట్టు చక్క మంచి ఫీల్ ఉంటుంది కదా అని గుమ్మానికి పక్కన అలా పెట్టాను. ఇంకా అక్కడ వాటర్ బౌల్ మీకు తెలుసు కదా, నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. అదైతే ఆల్మోస్ట్ 15-16 ఇయర్స్ నుంచి అనుకుంటా, 16 ఇయర్స్ నుంచి నేను అలా అది యూస్ చేస్తూ ఉన్నాను. అసలు అప్పటి నుంచి ఇప్పటి వరకు చక్కగా అలా ఉంది. అది మా అత్తయ్య దగ్గర తెచ్చుకున్నాను అనమాట. యాక్చువల్గా అది మా ఆడపడుచు వర్క్ చేసే ప్లేస్లో తనకి ఇయర్లీ గిఫ్ట్ కింద సమ్ ఏదో అలా ఇచ్చారంట. ఇంకా తను యూజ్ చేయక అక్కడ పెట్టేసిందనమాట. దాన్ని నేను అలా తెచ్చుకుని వాడుతున్నాను. నాకు కూడా రీసెంట్గానే తెలిసింది అది తనకిచ్చిన గిఫ్ట్ అని చెప్పి. సో 16 సంవత్సరాల నుంచి నాతో ఆ గాజు బౌల్ అలా ట్రావెల్ చేస్తూ ఉంది. ఇప్పుడైతే దానిలో గణేష్ అని వేరేది పెట్టాను, కానీ అంతకుముందు అయితే హ్యాంగింగ్ గణేష ఉండేది. ఇంకా అది కలర్ బాగా ఫేడ్ అయిపోయిందని చెప్పి ఇంకా ఈ బ్రాస్ది గణేష తెచ్చానమాట. అది కూడా చాలా బాగుంటుంది. అసలు అప్పుడు కొత్తలో పెట్టినప్పుడైతే అందరూ ఎంత మెచ్చుకున్నారో, అసలు భలే ఉంది భలే ఉంది అని చెప్పి. దట్టు నేనేంటంటే అది బ్రాసుది కదా, మళ్ళీ వాటర్లో ఉంటే కలర్ ఫేడ్ అయిపోద్దని కింద ట్రాన్స్పరెంట్ది ఒక బౌల్ పెట్టి దాని మీద గణేష్ అని పెట్టానమాట. అసలు లుక్ వైజ్ కూడా చాలా ఎలివేట్ అయ్యేది. ఇప్పుడు సేమ్ ఎలా పెడుతున్నాను, కింద ఒక బౌల్ లాగా పెట్టి గణేష్ అని. అప్పుడు కూడా చిన్నవి ట్రాన్స్పరెంట్ కప్స్ ఉండేవి. సో అది పెట్టి పెట్టేదాన్ని అనమాట. దానిలో లోటస్లు అవి వేసి బ్యాక్ ఏమో మనీ ప్లాంట్ అది పెట్టి ఉండాలి. పాతవి ఫొటోస్ ఎక్కడన్నా ఉంటే కనుక మీతో కమింగ్ వీడియోలో షేర్ చేస్తాను. చాలా బాగుండేది. కరెక్ట్గా ఇంటికి ఎదురుగా ఉండేలాగా ఫ్రిడ్జ్ మీద పెట్టేదాన్ని అనమాట. చాలా బాగుండేది లుక్ వైజ్గా. సో అలా ఏదన్నా ఒక విషయం వస్తే ఎక్కడికెక్కడికో వెళ్ళిపోతాం కదా మెమరీస్ అన్నీ గుర్తుకొచ్చి. సో ఇంకా అక్కడైతే క్లీన్ చేసి అన్నీ అరేంజ్ చేసుకున్నాను. ఇంకా నువ్వులు వేయించుకున్నాను అనమాట లడ్డూలు చేద్దామని. సో ఆ వేయించుకున్న నువ్వుల్ని పక్కన పెట్టేసి చిమ్నీ పని అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇదైతే మాది ఆటోమేటిక్ అండి, అంటే లోపల ఉన్నదంతా అదే క్లీన్ అయిపోద్ది అనమాట. చిన్నగా ఒక బటన్ ఉంటుంది, అది ప్రెస్ చేస్తే ఒక 9 మినిట్స్లో చక్కగా లోపలంతా క్లీన్ అయిపోతుంది. ఆ వేస్ట్ అంతా ఒక ఉంటుంది ఒక స్లాట్, దాని దగ్గరకు వచ్చేస్తుంది అనమాట, కలెక్ట్ అవుతుంది అక్కడ. మనం అది తీసేసి రిమూవబుల్ వాష్ చేసుకోవచ్చు. సో ఫస్ట్ అయితే ఆటో క్లీన్ ఆప్షన్ నొక్కేసాను, అది క్లీన్ అవుతుంది. ఈలోగా వేడి నీళ్ళు అయితే మరగబెట్టేస్తున్నాను. ఈ చిమ్నీ ఫిల్టర్స్ ఉంటాయి కదా, ఇవి క్లీన్ చేసుకోవడానికి అనమాట. చూసారు కదా, ఇదేనండి ఈ పౌడరు. అసలు నిజంగా మ్యాజిక్ లాగా వర్క్ అయింది. మనకి సింక్ క్లీన్ చేయడానికి, క్లాగ్కి, క్లాగ్ అది క్లియర్ అవ్వడానికి అని చెప్పి వాడతాం కదా! అయితే నేనైతే ఇది ఫస్ట్ టైం అండి యూజ్ చేయడం. ఇంతవరకు అసలు ఎప్పుడు తీసుకురాలేదు. ఈవెన్ కిచెన్ సింక్లో కూడా నాకు దాని అవసరం రాలేదనమాట. అయితే మన ఫ్యామిలీ మెంబర్ ఎప్పుడో నేను ఇలాగే చిమ్నీ క్లీన్ చేస్తూ షేర్ చేస్తే చెప్పారు, ఇవన్నీ వద్దండి, డీక్లాగ్ అని ఉంటుంది, ఆ పౌడర్ యూజ్ చేయండి చాలా చక్కగా పోతుంది అని. నేను ఇంకా అప్పటి నుంచి కూడా ఏమో తీసుకురాలేదు. రెగ్యులర్గా వేడి నీళ్ళలో నానపెట్టేసి విమ్ లిక్విడ్ వాటితోనే క్లీన్ చేస్తాను. కానీ సరే ఇంక ఈసారి అనిపించింది తీసుకొద్దాం చిమ్నీకి, అది కిచెన్లో సింక్ కూడా కొంచెం పని పెట్టేసింది అనమాట, కొద్దిగా లీక్ అవుతూ అట్లా చాలా ఇబ్బంది పెట్టింది. సరే ఇంక అది తీసుకొద్దామని చెప్పి తీసుకొచ్చాను. ఎక్స్ట్రా కూడా తెచ్చాను ఇలా చిమ్నీ ప్లేట్స్ క్లీన్ చేద్దామని. కిచెన్ సింక్లో అయితే ఒకరోజు వేసేసాను నైట్, చక్కగా అది క్లియర్ అయిపోయింది. ఇంక ఇదిగోండి చిమ్నీ ప్లేట్స్ కూడా తీసుకున్న వాటికి పైన ఇలా పౌడర్ ఇలా చల్లేసుకున్నాను అనమాట. చాలా జిడ్డు పట్టేసింది. ఏమో డైలీ క్లీన్ చేస్తాం, ఒక్కొక్కసారి ఇంకా మర్చిపోతాం కదా, మర్చిపోయినప్పుడు అలా ఆయిల్ బాగా పట్టేస్తుంది. చాలా జిడ్డే ఉంది, చిమ్నీకి ఉంది, చిమ్నీ ఫిల్టర్స్ కూడా ఉంది. ఫస్ట్ అయితే ఈ పౌడర్ అంతా దాని మీద అంతా స్ప్రెడ్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒక్క ప్యాకెట్ 25 రూపీస్ అనమాట, అంతే. బాగా మరగబెట్టుకున్నాను నీళ్ళైతే. అసలు అది పొయ్యగానే వచ్చింది కదా సౌండు, మామూలుగా కాదు. దాన్ని బట్టే నాకు అర్థమైపోయింది సో ఇది ప్రాపర్గా క్లీన్ అయిపోతుంది అని చెప్పి. ఏదైనా క్లీన్ చేసేటప్పుడు తగు జాగ్రత్తలు మాత్రం కంపల్సరీ తీసుకోవాలి. చిమ్నీ క్లీన్ చేస్తున్నప్పుడు నేను ఆటో క్లీన్ బటన్ నొక్కాను కదా, ఆ ప్రాసెస్ అంతా అయిపోయాక చిమ్నీ స్విచ్ ఆఫ్ చేశాను అనమాట. అలాగే ఈ పౌడర్ వేసి వేడి నీళ్ళు పోస్తున్నాం కదా, అలాంటప్పుడు దాని నుంచి రకరకాల గ్యాసెస్ రిలీజ్ అవుతాయి, చాలా డేంజరు. సో కంపల్సరీ ముక్కుకి క్లాత్ అది పెట్టుకోవాలి. బట్ నేనైతే ఏదో హడావుడిలో వేసేసాను, అంత ఘాటు వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు, చాలా ఘాటు వచ్చిందనమాట. నేను ఇలాగ ఒకసారి చేసిన పిచ్చి పని వల్ల నాకు కొంచెం స్మెల్ అయితే తగ్గింది. వాష్ ఏరియాని క్లీన్ చేయడానికి హార్పిక్ ప్లస్ యాసిడ్ రెండు మిక్స్ చేసి క్లీన్ చేయడం వల్ల అయ్య బాబాయ్ ఆ ఘాటుకి అసలు నాకు ముక్కు బ్లాక్ అయిపోయినట్టు అయిపోయిందనమాట. అప్పటి నుంచి భయము ఇలా ఏమన్నా కెమికల్స్ జోలికి వెళ్ళాలంటే. సో అందుకని న్యాచురల్గానే క్లీన్ చేయడానికి చూస్తాను. సరే ఇంకా అన్నారు కదా ఒకసారి క్లీన్ చేద్దాంలే, యూజ్ చేద్దాము. ఎందుకంటే ఈ చిమ్నీ ఫిల్టర్స్ క్లీన్ చేయడం అన్నది చాలా కష్టమైన పని. అంటే రెగ్యులర్గా మనం నార్మల్గా క్లీన్ చేయాలంటే దానిలోకి బ్రష్ పెట్టి నైఫ్ పెట్టి ఆ జిడ్డంతా తీసి అది మళ్ళీ మనకి ఈ స్క్రబ్బర్స్ ఉంటే వాటికి పట్టేసి చాలా చిరాగ్గా అనిపించేది. బట్ ఇది మాత్రం చూసారు కదా, నిజంగా ఒక మ్యాజిక్ లాగా వర్క్ అయిందండి. ఒక్కటే ప్రికాషన్ ఏంటంటే ముక్కుకి ఏదైనా మాస్క్ లాగా లేదా స్కార్ఫ్లా కట్టుకుని చేస్తే మాత్రం బెస్ట్ అనమాట. అస్సలు ఇంకా చేయి పెట్టి తోమే అవసరం లేకుండా క్లీన్ అయిపోయిందండి. హాట్ వాటర్ పోసాక ఒక 5 మినిట్స్ వదిలేసాను అట్లా, అంతే. అస్సలు ఎక్కడ ఏ జిడ్డు అన్న లేకుండా అన్నట్టుగా క్లీన్ అయిపోయింది. ముందే ఈ విషయం తెలుసుంటే కనుక అసలు ఇంకెంత టైం సేవ్ అయ్యేదో, మనీ సేవ్ అయ్యేదో అని చెప్పి నిజంగా చాలా బాగా ఒక మ్యాజిక్ లాగా వర్క్ అయిందండి. మీరు కనుక చిమ్నీ ఫిల్టర్స్ క్లీన్ చేసుకోవాలంటే ఈ డీక్లాగ్ పౌడర్ని యూజ్ చేయండి. అయితే తగు జాగ్రత్తలు తీసుకుని అలాగే వెంటనే వేడి నీళ్ళలో చెయ్యి అది కూడా పెట్టొద్దు. కొంచెం అది రూమ్ టెంపరేచర్‌కి వచ్చాకే చేయి పెట్టండి. సో, నీట్‌గా చాలా నీట్‌గా క్లీన్ అయిపోయింది. ఇంకా మనకసలు ఆ విమ్ లిక్విడ్ వేయాల్సిన అవసరం కూడా లేదు. బట్ ఇంకా సాటిస్ఫాక్షన్ కోసం కొంచెం విమ్ లిక్విడ్ ఏసి జస్ట్ పైపైన అలా హ్యాండ్‌తో రుద్దేసి క్లీన్ చేశాననమాట. నాకదే అనిపించిందనమాట. ఏదన్నా తెలియని విషయాన్ని ఇలా మన ఫ్యామిలీ మెంబర్స్‌తో చెప్పినా కూడా చక్కగా వాళ్ళకి తెలిసిన సలహాలు అవి ఇస్తారు. అవి నాతో పాటు వేరే వాళ్ళకి కూడా బాగా హెల్ప్ అవుతాయి కదా!
ఇది ఓన్లీ పైన అటకలు క్లీన్ చేయడం కోసం.
సో, నాకు తెలియనివి ఏమన్నా నేను మిమ్మల్ని అడిగినా, మీకు తెలిసిన విషయాలు, నేను చేసిన దానిలో ఏమన్నా తప్పులున్నా తప్పకుండా కమెంట్ సెక్షన్‌లో షేర్ చేయండి.
ఎందుకంటే అటకల మీద దుమ్ము చీపురుతో ఇలా తిరిగేస్తే ఇదంతా మొత్తం స్ప్రెడ్ అవుతుంది కదా.
నాతో పాటు వేరే వాళ్ళకి కూడా హెల్ప్ అవుతది కదా! సో, చిమ్నీ ఫిల్టర్స్ అయితే అంత ఈజీగా క్లీన్ చేశాను.
జస్ట్ ఒక వాక్యూమ్ అటకల మీద వరకు చేయడానికి
ఇంకా మా అమ్మాయి అయితే తన క్లీనింగ్స్ ఇంకా చేస్తూనే ఉంది. అయితే ఇది చూసారు కదా!
ఇవన్నీ వాడతాం.
ఇది వాక్యూమ్ క్లీనరు. జస్ట్ నేనేంటంటే అటకల మీద డస్ట్ అది పేరుకుంటది కదా! అది క్లీన్ చేయడం కోసం కొన్నాను.
బెడ్షీట్ పాత బెడ్షీట్ వేసి క్లీన్ బాగుంది.
రిమైనింగ్ దానికోసం ఏం యూజ్ చేయంలేండి. అటకల మీద దుమ్ము ఏంటంటే మనం చీపురుతో ఇలా పక్కకు అన్నామనుకోండి, అదంతా కింద పడి అటు ఇటు స్ప్రెడ్ అయిపోద్ది. సో, దానికన్నా చక్కగా ఇది అగారోది చిన్నదనమాట పోర్టబుల్ వాక్యూమ్ క్లీనరు. 1500 సమ్ ఎంతో పడింది. చాలా ఇయర్స్ అయిందిలేండి అది తీసుకుని కూడా. అట్లా దానికోసం యూజ్ చేస్తాను. ఇంకా మా అమ్మాయి అయితే కంప్లీట్‌గా రూమ్‌ని డీక్లటర్ చేసేసి నీట్‌గా క్లీన్ చేసేసే పనిలో పడింది. ఇంకా తనది చేస్తూ ఉంది. ఇంకా నేనైతే మళ్ళీ చిమ్నీ క్లీన్ చేద్దామని చెప్పి వచ్చేసాననమాట. ఫిల్టర్స్ క్లీన్ అయిపోయినాయి కదా! చిమ్నీనైతే నేను జస్ట్ ఇంకా విమ్ లిక్విడ్‌ని స్క్రబ్ మీద వేసేసుకొని క్లీన్ చేస్తాను. స్టీల్ స్క్రబ్‌తోనేలెండి. అంత మరీ గట్టిగా గీతలు పడేలాగా రుద్దకుండా పైపైన క్లీన్ చేసుకుంటాను. ఎప్పుడూ అంతే అనమాట. ఇంకా వేరే లిక్విడ్స్ అవి ఏమి యూజ్ చేయను. జస్ట్ విమ్ లిక్విడ్ అనమాట. ఈజీగా క్లీన్ అయిపోద్ది. ఇంకా క్లీన్ చేసుకున్నాక చక్కగా స్పాంజ్ వైప్‌తో క్లీన్ చేసుకుంటే మళ్ళీ కొత్త దానిలాగా తళ తళ మెరిసిపోతది.
సూపర్ రా వినోడా.
ఏం చేసినా పెద్ద డిఫరెన్స్
ఇవన్నీ తెలియకముందు ఒకసారి మేమైతే అర్బన్ కంపెనీ నుంచి కూడా చిమ్నీ క్లీనింగ్‌కి పిలిపించుకున్నాము.
ఏమొస్తుంది? అది పైన అయితే
ప్రాపర్‌గా క్లీన్ చేస్తారు కదా అని. సమ్ వాళ్ళు ఎంతోనండి 1000 ఎంతో చార్జ్ చేశారు. 1200 ఏమో అనిపించింది. అసలు ఈ మాత్రం ఈ 25 రూపాయలది ముందే తెలుసుంటే గనక ఎంత టైం అండ్ మనీ సేవ్ అయ్యేదో అని చెప్పి. సో, మీరెవరన్నా చిమ్నీని క్లీన్ చేయడానికి ఇబ్బంది పడుతుంటే మాత్రం ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. మీరే ఆ మ్యాజిక్‌ని ఫీల్ అవుతారు. సో, ఇంకా క్లీనింగ్స్ అలా అవుతూ ఉన్నాయి. కొంచెం బ్రేక్ అయితే ఇచ్చాను లంచ్ ప్రిపరేషన్‌కనమాట. అయితే లంచ్‌కంటూ ప్రత్యేకంగా ఏం చేయట్లేదులెండి. ముందు రోజు పప్పుచారు పెట్టానన్నాను కదా! అవే ఉన్నాయి. సో, ఇంకా మళ్ళీ కొంచెం వడియాలు అవి వేయించేసి ఒక ఆమ్లెట్ వేసి ఇచ్చేస్తున్నాను సింపుల్‌గా. మా వాళ్ళకి పప్పుచారు ఉంటే చాలు. ఇంకా వాళ్ళకి దాంతో పాటు వడియాలనమాట.
ఏమి కవర్తో సహా పెట్టేసేవేంటే?
ఇంకా అది బెస్ట్ కాంబినేషన్ వాళ్ళకి. సరే ఇంకా లంచ్‌కంటూ ఏం చేయలేదు కదా!
కవర్ తీసి పెట్టాలి కదా నాన్న.
దట్టు ఎందుకో ఐస్ క్రీమ్ తినాలన్న క్రేవింగ్ వచ్చేసింది. ఇంకా మా చిన్న పాపని స్కూల్ నుంచి తీసుకొచ్చేటప్పుడే ముగ్గురికి తెచ్చేసుకున్నాం.
సర్లే, నాది నేను తినేస్తాను, నీ తర్వాత తిన్ను మీరు.
ఇప్పుడు నేను తెచ్చుకోలేదనుకోండి, మా వాళ్ళిద్దరూ వాళ్ళ వాటిలో నాకు తిను తిను అని చెప్పి ఇచ్చేస్తారు. సరే ఎందుకు వాళ్ళు తినేదేదో వాళ్ళు కంప్లీట్‌గా తినాలి, ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఇంకా నా కోసం నేను కూడా తెచ్చేసుకున్నాను. జనరల్‌గా నాకు కుల్ఫీ ఇష్టం. బట్ అక్కడ కుల్ఫీలు లేవని చెప్పి సరే ఇంకా ఏదో ట్రై చేద్దాంలే అని నేను కూడా ఓరియోనే తెచ్చేసుకున్నాను.
ఇంకా అలా లంచ్ చేసి యమ్మీగా ఐస్ క్రీమ్ తినేసి న్యాప్ అంటూ ఏం వేయలేదులేండి. జస్ట్ కాసేపు అలా కూర్చుని ఫోన్ చూసుకుని చిల్ అయ్యి మళ్ళీ పనిలో పడ్డాను. అంటే క్లీన్ చేసినవన్నీ సెట్ చేసుకుంటూ ఉన్నానన్నమాట. మళ్ళీ ఈవినింగ్ అంతా ఇల్లు క్లీన్ చేసుకోవడం అది. అయితే మార్నింగ్ దీపం పెట్టలేదు, ఎందుకంటే మా అమ్మాయికి ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, పొద్దున్నే లేవాల్సిన పని లేదు, తను లేవట్లేదు. ఇంకా నేను కూడా కొంచెం అడ్వాంటేజ్ తీసుకున్నాను, సరే ఇంక ఈ 2 డేసే కదా అని నేను కూడా 6కి అలా లేచానమాట. ఇంకా మార్నింగ్ పూజ చేసే టైం లేదు, కొంచెం హడావిడి అయిపోయింది. అందుకని చెప్పి ఈవినింగ్ దీపం పెట్టుకుందాంలే అని మళ్ళీ మొత్తం ఈ క్లీనింగ్ అంతా చేశాం కదా, ఇల్లంతా ఊడ్చి మాప్ పెట్టేసుకున్నాను. స్టవ్ క్లీన్ చేసాక ఎక్కడవక్కడ అన్నీ సర్దేసుకున్నాను అనమాట. చాలామంది అంటూ ఉంటారు స్టవ్ను అలా ఖాళీగా ఉంచకూడదు, దాని మీద ఏదో ఒకటి గిన్నెలు పెట్టేయాలి అని చెప్పి. అది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు, కానీ నాకైతే అలా ఖాళీగా ఉంటే ఇష్టం అనమాట, అలా నీట్గా కనిపిస్తుంది చూడటానికి. బట్ ఇంకా ఉన్న 2 గిన్నెలు పెట్టేసి మార్నింగ్ అయితే బియ్యం కడిగిన నీళ్ళు అవి ఉంచానమాట. ఇప్పుడు టీ పెట్టుకున్న టీ పౌడర్ అవన్నీ కలిపేసి మొక్కలకి పోసేస్తున్నాను. వెంటనే కాకుండా ఇలా ఫర్మెంట్ చేసి పోస్తే ఎక్కువ లాభాలు ఉంటాయి అన్నారని చెప్పి సో ఇలాగనమాట. నైట్ వేమో మార్నింగ్ పోస్తున్నాను, మధ్యాహ్నం కడిగినవేమో ఈవినింగ్ పోస్తున్నాను. మ్యాక్సిమం మన ఇంట్లో యూస్ చేసే వీటితోనే మొక్కలకి వాటరింగ్ చేసేయచ్చు. అంటే తక్కువ మొక్కలు ఉంటే కనుక పప్పు కడిగిన నీళ్ళు, బియ్యం కడిగిన నీళ్ళు, అలాగే టీ పౌడర్ కానీ, వెజిటబుల్స్ బాయిల్ కాదు వాష్ చేసేటప్పుడు ఆ వాటరు. సో ఇట్లా ఇవన్నీ పోసేసుకుంటూ ఉండొచ్చు వేస్ట్ చేయకుండా. ఇంకొచ్చేది సమ్మర్ కాబట్టి వాటర్ని చాలా ప్రీషియస్గా యూస్ చేయాలి. హైదరాబాద్ అనే కాదు, ఏ సిటీలో చూసినా ఇప్పుడు వాటర్ ప్రాబ్లం అయితే చాలా ఎక్కువ ఉంది కాబట్టి చాలా జాగ్రత్తగా వాడండి వాటర్ని, అస్సలు వేస్ట్ చేయొద్దు. మనం కిచెన్లో యూస్ చేసే వాటర్ చాలా వరకు అలా వేస్ట్గా పారబోసేస్తాం. అలా కాకుండా వాటిని మొక్కలకి చక్కగా రీయూస్ చేసుకోవచ్చు. కొన్ని కొన్ని మనం వాటర్ ఫిల్టర్ నుంచి వచ్చే వేస్ట్ వాటర్ని కూడా స్టోర్ చేసుకుని క్లీనింగ్ అక్కడ యూస్ చేసుకోవచ్చు. అంటే వాష్ ఏరియాస్ అవి క్లీన్ చేసుకోవడానికి వాటికి. సో అట్లా కొంచెం చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే మనం వాటర్ వేస్టేజ్ని చాలా వరకు సేవ్ చేయొచ్చు. అయితే మా ప్యూరిఫైయర్ది ఏంటంటే వాటర్ వేస్టేజ్ చాలా తక్కువ అనమాట. మెయిన్గా మేము ఆ ప్యూరిటీ కొనడానికి రీజన్ కూడా ఏవో స్మిత్ది అదే. మా వారికి ఆ వాటర్ వేస్టేజ్ ఉంటుందని ఇన్నాళ్ళు వాటర్ ప్యూరిఫైయర్ వద్దని, ఇందులో వేస్టేజ్ చాలా తక్కువ ఉంటుంది. సో అందుకని చెప్పి తీసుకున్నాము. అందుకే నేను ఇంకా అది స్టోర్ చేయడానికంటూ ప్రత్యేకంగా అక్కడ ఒక బాటిల్ అలా ఏం పెట్టలేదు. మళ్ళీ మన వాళ్ళు అడుగుతారు కదా మరి మీరు ఎందుకు చేయట్లేదని, సో అందుకని చెప్తున్నాను జస్ట్. బట్ వాటర్ మాత్రం చాలా ప్రీషియస్ అండి, చాలా జాగ్రత్తగా వాడండి. ఇంక ఇక్కడైతే చూస్తున్నారు కదా స్నాక్స్ ప్రిపరేషన్ అనమాట. కార్న్ అది బాయిల్ చేద్దామని, అదే స్టీమ్ చేద్దామని పెట్టేశాను. జ్యూస్కి ఏమో పైనాపిల్ ఉంది కొంచెం ముక్క, సో గ్రేప్స్ కలిపి చేసేస్తున్నాను. విడివిడిగా తినేయొచ్చు కానీ అది తినమంటే స్లోగా ఎప్పటికో కొన్ని కొన్ని తింటారు. సరే జ్యూస్ చేసిస్తే ఒకేసారి వెళ్ళిపోద్ది కదా అని చెప్పి జ్యూస్గా ఇచ్చేస్తున్నాను. అయితే కార్న్ కొంచెం వడిలిందనమాట. నేను ఇలా స్టీమ్ అవుతుందని పెట్టాను కానీ బట్ ఏమో కుక్ అవ్వదేమో గట్టిగా ఉంటాయి అనిపించింది, అందుకని చెప్పి ఇంకా తీసేసాను. మామూలుగా అయితే చక్కగా ఫ్రెష్ కార్న్ అనుకోండి, స్వీట్ కార్న్ అయితే ఇలా పెట్టేస్తే స్టీమ్ అయిపోతుంది. కొంచెం వడిలింది అందుకని చెప్పి సరే ఇంకా బాయిల్ చేసేద్దాంలే అని చెప్పి తీసేసాను.
ఎక్కువ వాటర్ కాకుండా కొంచెం వాటర్ వేసేసి ఇంకా సాల్ట్ అది వేసుకుని బాయిల్ చేస్తున్నాను. మా చిన్నప్పుడైతే, ఇప్పుడు స్వీట్ కార్న్ ఎక్కువ వస్తుంది కానీ మా అప్పుడైతే మామూలు మొక్కజొన్న పొత్తులే ఉండేవి. ఇంకా కొన్ని కాల్చుకుంటే కొన్ని ఇలా ఉడకబెట్టేసి ఇచ్చేదనమాట మా అమ్మ. ఉప్పు పట్టిద్ది కదా, భలే టేస్టీగా ఉంటాయిలేండి. సో ఇంకా స్నాక్స్ అయితే ఇంకా అవి తినేసి కాసేపు సన్బాత్ కోసం వచ్చాను. అదేనండి వాకింగ్కి. మార్నింగ్ అయినా ఈవినింగ్ అయినా మరీ ఏమంటారు, పొద్దున్నే అయితే 9 లోపు ఎండ మంచిది. ఈవినింగ్ అయితే 4 నుంచి 6 వరకు చక్కగా ఎండ ఉంటుంది కదా, ఆ టైంలో వాకింగ్ చేసినా చాలా మంచిదన్నమాట. మనకి డి విటమిన్ సఫిషియెంట్గా వస్తుంది. సో కాసేపు అలా సన్బాత్ చేసేస్తున్నాను. మా వారికైతే ఏదో వర్క్ ఉంది, ఆయన వర్క్ చేసుకుంటూ ఉన్నారు. ఇంకా ఆయన రాలేదు, నేను ఒక్కదాన్నే అనమాట. ఇంకా పిల్లగాంగ అయితే షటిల్ ఆడుతూ ఉన్నారు. ఇంకా నాకు కూడా ఆడాలనిపించి కాసేపు వాళ్ళతో కాసేపు అలా గంతులేసేసాను అనమాట, ఇటు అటు. ఒక 15 మినిట్స్ పాటు షటిల్ కూడా ఆడేశాను. ఇదివరకైతే తెగ ఆడేవాళ్ళం అండి ఫ్రెండ్స్ అందరం దిగి. ఏంటో అసలు రోజులన్నీ మారిపోతున్నాయి అనిపిస్తుంది. ఇంకా అలా కొన్ని కొన్ని మళ్ళీ స్టార్ట్ చేయాలి. బ్యాచెస్ వైజ్గా అన్నట్టు మార్నింగ్ అంతా జెంట్స్ ఆడేవాళ్ళు, వాళ్ళతో పాటు కొంతమంది పిల్లగ్యాంగ్ కూడా ఆడేవాళ్ళు.
హలో,
ఈవినింగ్ మేము ఆడేవాళ్ళం, అలాగే పిల్లలు ఆడేవాళ్ళు షటిల్. అలా బాగుండేవి అసలు ఆ రోజులు మాత్రం.
నేను షటిల్ ఆడా చూసావా?
ఇప్పుడు అన్నీ బిజీ బిజీ డేస్ అయిపోతున్నాయి అనమాట. ఇంకా షటిల్ ఆడేసి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కుని ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నాను. ఇంకా చెప్పాను కదా మార్నింగ్ అయితే పూజ చేసే టైం లేక చేయలేదు. సో ప్రశాంతంగా రోజులో ఒక్క పూటన్నా దేవుడికి అలా దండం పెట్టుకుంటే హాయిగా అనిపిస్తుంది. అయితే మార్నింగు లేదా ఈవినింగు ఎప్పుడో ఒకసారి సంధ్యాదీపం కూడా చాలా శ్రేష్టం కదండి. సో ఈవినింగ్ దీపం పెట్టుకున్నా కూడా చాలా మంచిది. ఏదైనా మనం కాసేపు ప్రశాంతంగా దేవుడి ముందు అలా టైం స్పెండ్ చేయడం కదా మన మనసుకి బ్రెయిన్కి రెండిటికి మంచిదన్నమాట. సో ఇంకా అలా వచ్చాక కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కున్నాక దీపం పెట్టేసుకున్నాను.
ఇది చేయాలంటే నలుగుని
హలో, ఫస్ట్లో చేశాను.
సంకలనం చెందించావు ఇంతకుముందు.
ఫస్ట్లో చేసి యాషలేక ఆ తర్వాత మా అమ్మాళ్ళు వస్తే మా అమ్మకి అప్పు చెప్పా. ఇక ఆ తర్వాత అవిసె గింజలు వేసి అలా చేస్తూ ఉన్నా.
కాసిన అవిసె గింజలు కూడా వేసుకొచ్చాము కానీ బట్ ఈ నువ్వులు చర్మాన్ని వేరు.
నలగవు, అవిసె గింజలు జారిపోతాయి, అవి మరీ స్మూత్ ఉంటాయి. నాకు తెలిసి ఇందులో పౌడర్ కావు. ఎండాకాలం కదా, మరీ పెద్దగా ఉన్న వేడి, నువ్వులు ఎక్కువ తినకూడదు.
చర్మానికి కూడా ఎంతో మంచిదని తెలిసేది నీకు.
అంటే కాల్షియం, నువ్వులు కాల్షియం, బెల్లం ఐరన్.
బస్సు బాడీ అయినట్టు. అవును
మార్నింగ్ అయితే నువ్వులు వేయించాను కదా, సో ఇంకా అవైతే తొక్కేసి బెల్లం వేసి ఉండలు చుట్టేశాను. చాలా చిన్నవన్నమాట. ఇంకా ఒట్టి నువ్వులు బెల్లం వేసి తొక్కి పెట్టమని మా వారు ఎప్పటి నుంచో చెప్తూ ఉన్నారనమాట.
అవును.
నేనేమో అవిసె గింజలు అవి ఇవి వేసి మిక్సీ వేసి పెట్టేస్తున్నాను కదా.
రింగ్ రోడ్ వచ్చిన తర్వాత హైదరాబాద్ మొత్తం మారిపోయింది కాబట్టి రింగ్ రోడ్ వచ్చిన తర్వాత.
బట్ ఆయనకి ఏంటంటే అట్లా కాదు, న్యాచురల్గా ఉండాలి అంటే అది రోట్లో తొక్కి బెల్లం వేసి పెడితేనే చక్కగా మంచిది, దాని పోషకాలన్నీ అందుతాయని ఆయన ఇదనమాట. సో అట్లా మొత్తానికి నా వల్ల కాక ఆయనతో కూడా దంచిచ్చేసానులేండి.
ఏం కావాలి అన్నయ్య?
ఇంకా ఉండలైతే చుట్టేశాను చిన్న చిన్నవి, ఎందుకంటే ఎండాకాలం నువ్వులు ఎక్కువ వేడి చేస్తాయి. సో కొంచెం లిమిట్గా తీసుకోవాలన్నమాట. అందుకని చిన్న చిన్న ఉండలు చుట్టేసాను. ఇంకా డిన్నర్కి అయితే జస్ట్ అటుకులు ఉప్మా చేసేస్తున్నాను సింపుల్గా. మా వాళ్ళు ఇంకా ఆకలి లేదన్నట్టు అన్నారు. సరే ఇంకా అటుకులు ఉప్మా చేసుకోవడం చాలా అయింది. దట్టు ఊరు నుండి తెచ్చిన అటుకులు ఉప్మా చాలా టేస్టీగా ఉంటుంది. అంటే స్వీట్నెస్ ఉంటుంది కదా, బాగుంటుంది అనమాట. బట్ ఏంటంటే త్వరగా మ్యాష్ అయిపోతాయి. బట్ అయినా టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా ఊరు నుంచి తెచ్చిన అటుకులతోనే ఉప్మాలాగా చేసేస్తున్నాను. ఎక్కువ మసాలా కూడా ఏం వేయనండి. అల్లం వెల్లుల్లి కొంచెం పేస్ట్లా కాకుండా క్రష్ లాగా చేసుకుని వేసుకుంటాను అనమాట. టేస్ట్ బాగుంటుంది అలా వేస్తే. ఇంకా ఉప్పు వేస్తాను, కారం అంటూ ఏం వేయను, పచ్చిమిర్చి వేసేస్తాను సరిపడా. కొంచెం గరం మసాలా వేస్తాను అనమాట. అయితే ధనియాల పొడి లేదా గరం మసాలా మంచి టేస్ట్ ఉంటుంది దానివల్ల. ఇంకా లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే లైట్గా కూడా ఉంటుంది. సో అదండి, ఇదండి ఇవాళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు మీకు గనక నా వీడియోస్ నచ్చితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోస్ని లైక్ చేసి, వీడియో ఎలా ఉందన్నది మీ ఫీడ్బ్యాక్ నాకు తెలియజేస్తారు కదా. లాస్ట్ వీడియోకి మీరు అందరూ ఇచ్చిన ఫీడ్బ్యాక్ నాకు ఎంత సంతోషాన్ని ఇచ్చిందో. Thank you, thank you so much అండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.